లక్ష్మీ నరసింహస్వామి దేవతానుగ్రహ ఫలసిద్ధ్యర్థం యావశక్తి జ్ఞానవాన ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః.
నా కొంచెం వెనక్కి పెట్టుకోనా.
ధూపమాగ్రాపయ సువర్ణారజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తామావహ.
గౌరవనీయులు చెప్తారని ఆగండి. ఈ యొక్క గౌరవనీయ ప్రధానమంత్రి గారి సూర్య యోజన ఏదైతే ఉందో ఇవాళ ముఖ్యంగా ఏంటంటే మనకి ఇప్పుడు చూస్తాం మనం దీనికి ప్రతి రెండు ఇరవయో తారీఖు రెండో నెల రెండు రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానమంత్రి గారు సుమారుగా డెబ్బై ఐదు వేల ఇరవై ఒకటి కోట్ల రూపాయలు ఈ పథకానికి ఆయన ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా కాలుష్యం ఫ్రీ ఫ్రీ ఏదైతే మనం గ్రీన్ పవర్ అంటున్నామో దానికి మరి దానికి ఒక కిలో వాట్ వారికేమో ఇరవై వేలు, అలాగే ముప్పై వేలు, రెండు కిలో వాట్లు అయితే అది అరవై వేలు, అలాగే మూడు కిలో వాట్లు అయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. అంతేకాకుండా మళ్ళీ అదనంగా వాళ్ళు రాయితీ డెబ్బై ఎనిమిది వేల రూపాయల రాయితీ, దానికి అది దానికి తోడు రాష్ట్రం కూడా బీసీలకి అయితే ఇరవై వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకి అయితే వాళ్ళకి పైన టూ కిలో వాట్స్ ఈ ప్యానల్స్ పలకలు అమర్చి మరి వారికి ఏమో అలాగే వారికి నెలకి రెండు వందల రూపాయలు ఇవ్వడం, అలాగే అదనంగా వాళ్ళు వాడుకోగా మిగిలిన ఏదైతే యూనిట్స్ ఉన్నాయో అవి కూడా వాళ్ళు తిరిగి ఈ యొక్క ఏదైతే మన విద్యుత్ సంస్థకి అమ్ముకోవడానికి అంటే అప్పుడు యూనిట్ వచ్చి రెండు రూపాయల తొమ్మిది పైసలు యూనిట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో దీని వల్ల వల్ల మన కాలుష్యం మనం కాపాడుకోవడం, అలాగే వాళ్ళకి అందుబాటులో ఇవాళ అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి, తప్పకుండా వినియోగించుకుని ఏదైతే మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ పథకంతో ముందుకొచ్చిందో, ఏదైతే ఈ యొక్క గ్రీన్ ఎనర్జీ అన్నది దాన్ని అందరూ కూడా వినియోగించుకుని ఈ అవకాశాన్ని మొత్తం దేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గతంలో రైతుల గురించి సినిమాలు ఇస్తా అన్నారు, ఇక్కడ షూటింగ్.